వ్యక్తిగతంగా పినాకిని సత్యాగ్రహ ఆశ్రమానికి నేను రావడం, ఇక్కడ గాలిని నేను పీల్చుకోవడం, ఇక్కడ నేలపైన నేను నడవడం నా పూర్వజన్మ సుకృతంగాను, ఇదొక గొప్ప వరంగాను నేను భావిస్తున్నాను. నేను ఇక్కడికి ఎప్పుడు ఎప్పుడు వస్తానా ఎప్పుడు వస్తానని చాలా ఎదురు చూసిన ఇన్నాళ్లకు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇంత గొప్ప ఒక గొప్ప దైవ కార్యంలో భాగస్వామ్యం కావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చూస్తూ ఉన్నాం, ఇప్పటిదాకా పెద్దలందరూ మాట్లాడారు. ఈ దేశంలో మతోన్మాదము ఎంతలా పడగ విప్పుకుని తాండవిస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఈ మతోన్మాదాన్ని అడ్డుకోవాలన్నా, ఈ మతోన్మాదం అనే విష సర్పాన్ని సమూలంగా నాశనం చేయాలన్నా ఒకే ఒక విరుగుడు, ఒకే ఒక వజ్రాయుధం, ఒకే ఒక అగ్ని జైహో. ఈ జైహో వజ్రాయుధాన్ని దది దధీచి మహర్షి ప్రసాదించినట్టుగా ఈ వజ్రాయుధాన్ని, జైహో అనే వజ్రాయుధాన్ని జై భారత్ ప్రసాదించింది. కాబట్టి ఇంత గొప్ప ఈ జైహో అనే వేదిక ద్వారా దేశ నలుమూలల మత సామరస్యాన్ని నెలకొల్పడమే మన భుజాల మీద ఉన్నటువంటి ప్రధానమైన బాధ్యత. ఈ బాధ్యత మనకు ఇది మన మీద ఉన్నటువంటి బరువుగానో దీన్ని మనం భావించకుండా ఇది మనం చేయాల్సినటువంటి పని. మనం ఏ విధంగా అయితే తల్లిదండ్రులను గౌరవిస్తామో, గురువులను దైవిస్తామో, దేవుణ్ణి గౌరవి గౌరవిస్తామని మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ మత సామరస్యాన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మిత్రులారా, ఇదే మనకు సరైన వేదిక. ఈ వేదికని ఒక ఆయుధంగా దీన్ని మనమంతా స్వీకరించి దీనితో ఈ మతోన్మాద రక్కసుల్ని అంతమొందించే వరకు మనం పోరాడాలి. ఈ భారతదేశాన్ని, ఈ మహనీయులు కలలుగన్న భారతదేశాన్ని, ఆ మహనీయులు కలలుగన్న భారతదేశాన్ని మనం త్వరగా సాధించుకోవాలి. అందుకు యథాశక్తి మనమంతా కృషి చేయాలని మీ అందరినీ కోరుకుంటూ జైహోలో, జై భారత్ మూమెంట్లో భాగస్వామ్యం కావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను ఆహ్వానిస్తూ ఉన్నాను, వేడుకుంటూ ఉన్నాను. ఇక్కడికి రావడం వల్ల అది మీకు ఒక కీర్తి. జై భారత్లో, జైహోలో సభ్యత్వాన్ని సంపాదించుకుంటే మీ శిరస్సు మీద ఉన్నటువంటి మకుటాయమాన కిరీటం అది. కాబట్టి జైహో సభ్యత్వానికి, జై భారత్ సభ్యత్వానికి అర్హులు కావడం అంటే అదొక గొప్ప గుర్తింపు, అదొక గొప్ప ప్రతిష్ట. కాబట్టి దయచేసి ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పేరు పేరున వేడుకుంటూ ఆహ్వానిస్తూ జై భారత్, జై హో, జై హో, జై హో, జై హో.
జై హో హిందూ ముస్లిం ఏక్ హో. సాధిద్దాం
సాధించుకుందాం మహనీయులు కలలు కన్న భారతదేశాన్ని.
సాధిద్దాం.
జై భారత్.
జై భారత్.